హలో, నేను మిస్సెస్రావు. ఒక అద్భుతమైనటువంటి సర్వేని, నిఖార్సైనటువంటి సర్వేని, నమ్మదగ్గ సర్వేని మీ ముందు ఉంచేటువంటి ప్రయత్నం చేస్తా. ఇదేదో రాజకీయాలకు సంబంధించినటువంటి డేటా కాదు. రాబోయేటువంటి రోజుల్లో ఎక్కడ జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయి, ఎక్కడ పెట్టుబడులు పెట్టడానికి అనుకూలమైనటువంటి ప్రాంతం, ఎక్కడ ఎక్కువగా ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది అనే దాని మీద లింక్డ్ఇన్ ఈ సర్వే చేసింది. లింక్డ్ఇన్కి మిగతా ప్లాట్ఫామ్స్ కంటే కూడా ఒక విశ్వసనీయత ఎక్కువగా ఉంటుంది. ఆ లింక్డ్ఇన్లో ఉండేటువంటి వాళ్ళు ఆల్మోస్ట్ హై ప్రొఫైల్ పీపుల్, ఆయా రంగాల్లో బాగా నిపుణులుగా ఉండేటువంటి వాళ్ళు, నిష్ణాతులు మాత్రమే లింక్డ్ఇన్లో ఎక్కువ మంది ఉంటారు. ఆ లింక్డ్ఇన్ ప్లాట్ఫామ్కి అలాంటి గుడ్ will ఉంది. అందుకే నేను ప్రత్యేకంగా ఈ సర్వేని నమ్మొచ్చు అని చెప్పి నేను చెప్తున్నాను. మిగతా మనకి ఫేస్బుక్ అంటే అందరూ ఉంటారు, ఇన్స్టాగ్రామ్ అంటే అందరూ ఉంటారు, టెలిగ్రామ్ అంటే అందరూ ఉంటారు. కానీ లింక్డ్ఇన్లో హై ప్రొఫెషనల్ పీపుల్స్ మాత్రం ఉంటారు. హై ప్రొఫైల్ పీపుల్, బాగా చదువుకున్నటువంటి వాళ్ళు, వివిధ రంగాల్లో ఉన్నత స్థానానికి చేరినటువంటి వాళ్ళు మాత్రమే ఉంటారు. అందుకే లింక్డ్ఇన్ కూడా ఆ స్టాండర్డ్ని మెయింటైన్ చేస్తూ ఉంటుంది. ఇప్పుడు మనకు అనేకమైనటువంటి కార్లు ఉంటాయి, కానీ రోల్స్ రాయిస్కి ఉండేటువంటి గుడ్ will, దానికి ఉండే బ్రాండ్ వాల్యూ వేరే ఉంటుంది. అలాగే బెంజ్కు ఉండేటువంటి బ్రాండ్ వాల్యూ, టెస్లాకు ఉండేటువంటి బ్రాండ్ వాల్యూ ఎలా ఉంటుందో అలానే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో లింక్డ్ఇన్కి అలాంటి బ్రాండ్ ఉంది. అలాంటి లింక్డ్ఇన్ చేసినటువంటి సర్వే ప్రకారం రాబోయేటువంటి రోజుల్లో ఎక్కడ ఉద్యోగాలు బాగుంటాయి, పెట్టుబడులు ఎక్కడ పెట్టబోతూ ఉన్నారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎక్కడ బాగుంది అనే దాని మీద సర్వే చేశారు. దాంట్లో టాప్ టెన్ సిటీస్ని ఐడెంటిఫై చేశారు. Tier two, tier three level సిటీస్ని మాత్రమే ఐడెంటిఫై చేసి అక్కడ పెట్టుబడులు ఎలా ఉండబోతున్నాయి, ఉద్యోగ అవకాశాలు ఎలా ఉండబోతున్నాయి అనే దాని మీద సర్వేని ప్రొజెక్ట్ చేయడం జరిగింది, సర్వేని ఇవ్వడం జరిగింది LinkedIn. Tier two, tier three cities దాంట్లో టాప్లో ఆంధ్రప్రదేశ్ నిలిచింది. టాప్ వన్, టాప్ త్రీ ఈ రెండు ఈ రెండు స్థానాలు ఆంధ్రప్రదేశ్ సిటీస్ దక్కించుకున్నాయి. దాంట్లో టాప్లో వైజాగ్ నిలిచింది, నెక్స్ట్ విజయవాడ థర్డ్ ప్లేస్లో నిలిచింది, అమరావతి. సో దానికి సంబంధించినటువంటి రిపోర్ట్ నేను మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఆల్రెడీ ఈ సర్వేని మీరు చాలా సీరియస్గా తీసుకోవచ్చు, నమ్మచ్చు. దీన్ని నమ్మి మీరు ఉద్యోగ ప్రయత్నాలు చేయొచ్చు. అలాగే ఉద్యోగ ప్రయత్నాలతో పాటు పెట్టుబడులు కూడా మీరు పెట్టుకునే దానికి అవకాశం ఉంటుంది. ఇది ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇక్కడ చూడండి, LinkedIn cities on the rise twenty twenty five, the ten emerging regions in India for jobs and talent. So talent, మీ టాలెంట్ని ఎక్కడ మీరు ప్రొజెక్ట్ చేయొచ్చు. సో ఇదంతా సర్వేకి సంబంధించినటువంటిది. ఆ LinkedIn data, growth in hiring, job creation and professional migration across India, India మొత్తం మీద టైర్ టూ, టైర్ త్రీ సిటీస్లో చేసింది సర్వే. ఆగ్రా నుంచి మదురై వరకు అసలు ఎలా ఉండబోతుంది ఆ సిటీస్లో అని చెప్పి చేసింది. ఎకనామిక్ ఆపర్చునిటీస్ ఎలా ఉండబోతున్నాయి, జాబ్ ఆపర్చునిటీస్ ఎలా ఉండబోతున్నాయి, మెథడాలజీ ఎలా ఉండబోతుంది అక్కడ అనేది. ఇక్కడ టాప్ టెన్ సిటీస్ తీసుకున్నారు. Ten ten cities on the rising in India. Rising in ఇండియాలో, వికసిత్ భారత్లో టాప్లో ఉండేటువంటి సిటీస్ ఏంటి అనేది ఇక్కడ వాళ్ళు ఐడెంటిఫై చేశారు. First Visakhapatnam. Why Visakhapatnam is on the rise? ఎందుకు వికసిత భారత్లో అక్కడ విశాఖ రైజ్ అవుతుంది, ఎందుకు టాప్ టాప్ మోస్ట్ అంటే, Visakhapatnam is now turning into a major industrial and employment hub. So అక్కడ పరిశ్రమ పరిశ్రమలు వస్తున్నాయి, అలాగే ఎంప్లాయ్మెంట్ హబ్గా మారబోతుంది విశాఖపట్నం అని చెప్తున్నారు. The city building a flourishing technology ecosystem. So technology రాబోతుంది ఎకో సిస్టమ్ తోటి అని. అలాగే attracting a lot of data giants. So Google, T C S అవన్నీ డేటా సెంటర్స్ రాబోతున్నాయి. అండ్ ఫార్మాస్యూటికల్ కంపెనీస్ కూడా ఆల్రెడీ అక్కడ రాబోతున్నాయి. The state government's increasing a focus on infrastructure is also a major reason for this trans transformation. So అక్కడ ఉండేటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇన్ఫ్రాస్ట్రక్చర్ని క్రియేట్ చేస్తుంది పెద్ద ఎత్తున, అందుకే ఆ సిటీ నెంబర్ వన్లో నిలిచిందని చెప్తున్నారు. తర్వాత రాంచీ, రెండో ప్లేస్లో రాంచీ ఉంది. Why Ranchi is the rise? Premium hospitality ventures ఉన్నాయంట అక్కడ, బ్రాండ్ న్యూ రిటైల్ అవుట్లెట్స్ ఉన్నాయి, స్మార్ట్ సిటీ ఇనిషియేటివ్స్ ఉన్నాయి అండ్ ఇంప్రూవ్డ్ కనెక్టివిటీ. కనెక్టివిటీ బాగుంది రాంచీకి, అందుకే సెకండ్ ప్లేస్లో నిలిచింది అనమాట అక్కడ. Jharkhand capital, a go to destination for professionals. Professionals కూడా ఎక్కువ ఉంటారు. Meanwhile B schools like Indian Institute of Management Ranchi ఉంది అక్కడ. సో అలాగే Xavier Institute of Social Service అలాంటివి ఉన్నాయి కాబట్టి అక్కడికి నెక్స్ట్ సెకండ్ ప్లేస్లో ఉంది అది. విజయవాడ థర్డ్ ప్లేస్లో ఉంది. Why Vijayawada is on the rise? Historical known for its cultural sites, Vijayawada is now shifting gears. The city is drawing investments like it draws tourists. Tourist హబ్గా మారబోతుంది. అండ్ పిలిగ్రిమ్స్, భక్తులు అక్కడికి ఆధ్యాత్మిక ఆధ్యాత్మికంగా ఇప్పుడు ఎక్కువగా ఉన్నారు కాబట్టి అక్కడ టూరిస్ట్ రాబోతున్నారు. అందుకే చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్య చెప్పారు, స్పిరిచువల్ టూరిజం పెరగాలి అని. With more I T players setting up shop. So I T హబ్గా మారబోతుంది, IT కంపెనీలు కూడా అక్కడ రాబోతున్నాయి. And metro and airport expansions on the cards. So metro and airport అక్కడ ఎక్స్పాన్షన్ కాబోతుంది, గన్నవరం కానీ ఎక్స్పాండ్ కాబోతుంది కాబట్టి అక్కడ సెకండ్ సిటీగా పెట్టుబడులకు కానీ జాబ్ క్రియేషన్కి కానీ నిలిచింది. ఇక ఎక్కడ కూడా చూడండి, మిగతా మనం చూసిందే నాసిక్ ఫోర్త్ ప్లేస్లో ఉంది, రాయపూర్ ఫిఫ్త్ ప్లేస్లో ఉంది, సిక్స్త్ ప్లేస్లో రాజ్కోట్ ఉంది, సెవెంత్ ప్లేస్లో ఆగ్రా ఉంది, ఎయిత్ ప్లేస్లో మదురై ఉంది. దాని రీజన్స్ చెప్తున్నారు. వడోదర, ఇది గుజరాత్, నరేంద్ర మోడీ గారి డ్రీమ్ ప్రాజెక్ట్ వడోదరాలో, అది కూడా నైన్త్ ప్లేస్లో ఉంది. ఇక్కడ పది జోధ్పూర్. సో ఇవి ten top ten cities two two tier and three టైర్స్లో. వడోదర అనేది ఆల్రెడీ అమరావతి కన్నా ముందు స్టార్ట్ అయినటువంటి ప్రాజెక్ట్ అది. వడోదర మీద నరేంద్ర మోడీ గారు ప్రత్యేకమైనటువంటి కాన్సన్ట్రేషన్ చేశారు. అయినప్పటికీ అయినప్పటికీ ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి వైజాగ్ అండ్ విజయవాడ టాప్ వన్ టాప్ త్రీలో నిలిచాయి. ఎక్కడ కూడా తెలంగాణకు సంబంధించినటువంటి tier two tier three cities ఎక్కడ కూడా మీకు కనిపించవు. టాప్ వన్లో విశాఖపట్నం, టాప్ త్రీలో విజయవాడ కనిపిస్తున్నాయి. ఇది లింక్డ్ఇన్ చేసినటువంటి సర్వే. అంటే రాబోయేటువంటి రోజుల్లో జాబ్ క్రియేషన్ కానీ పెట్టుబడులు పెట్టడానికి కానీ అనుకూలమైనటువంటి సిటీస్ ఎంటైర్ కంట్రీలో, భారతదేశంలో ఈ రెండు సిటీస్ టాప్ అని చెప్పి చెబుతున్నారు. దీనికి కారణం చంద్రబాబు నాయుడు గారు వేసినటువంటి గుడ్ will brand. ఈ బ్రాండ్ కారణంగానే ఇప్పుడు భారతదేశం మొత్తం ఆ సిటీస్ వైపు చూస్తూ ఉన్నాయి. ఆల్రెడీ విశాఖపట్నానికి అనేకమైనటువంటి కంపెనీలు వస్తున్నాయి. అది ఫైనాన్షియల్ హబ్గా మారబోతుంది విశాఖపట్నం. విజయవాడ గుంటూరు మధ్యలో అమరావతి రాజధాని, అక్కడికి డ్రోన్స్ డ్రోన్ హబ్గా మారబోతుంది, టెక్నాలజీ హబ్గా మార్ మారబోతుంది, క్వాంటమ్ టెక్నాలజీ హబ్గా మారబోతుంది. ప్రపంచం మొత్తం కూడా అక్కడే చూసేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అందుకే విజయవాడ మూడవ అతిపెద్ద ప్లేస్ జాబ్ క్రియేషన్ కానీ రాబోయేటువంటి రోజుల్లో, అలాగే పెట్టుబడి పెట్టడానికి కానీ అని చెప్పి ఆల్రెడీ ఐడెంటిఫై చేసింది లింక్డ్ ఇన్. సో కాబట్టి ఈ సర్వే ప్రకారం ఆంధ్రప్రదేశ్లో రెండు సిటీస్ టాప్లో ఉన్నాయి లింక్డ్ ఇన్ సర్వేలో. సో ఇది ఒక పెద్ద అచీవ్మెంట్. ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు గారు లేటెస్ట్గా చేసినటువంటి ప్రయత్నం, లేటెస్ట్గా ఆయన క్రియేట్ చేసినటువంటి బ్రాండ్ ఆంధ్రప్రదేశ్ది. ఇండస్ట్రీస్టులు అందరూ కూడా అటువైపు చూస్తున్నారు. ఇప్పుడు విజయవాడ వైపు, వైజాగ్ వైపు ఈ లింక్డ్ ఇన్ సర్వే చూసిన తర్వాత ఖచ్చితంగా పెట్టుబడులు వరద కురవబోతుంది, పెట్టుబడులు పెద్ద ఎత్తున రాబోతున్నాయి. ఎందుకంటే మిగతా సర్వేల గురించి పెద్దగా నేను సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉండదని చెప్ చెప్పగలను. కానీ ఈ సర్వే మాత్రం చాలా సీరియస్గా తీసుకోవచ్చు. ఈ సర్వే ప్రకారం రాబోయేటువంటి రోజుల్లో ఉద్యోగాల కల్పనకు కానీ, పెట్టుబడులు కోసం కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, కనెక్టివిటీ కానీ, అన్ని యాంగిల్స్లో ఏ యాంగిల్ తీసుకున్నా కానీ విజయవాడ అలాగే విశాఖపట్నం టాప్లో నిలవబోతున్నాయి. వడోదర కూడా నైన్త్ ప్లేస్లో ఉంది. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి, గుజరాత్కు సంబంధించినటువంటి ప్రాజెక్ట్ అది, కానీ అది కూడా నైన్త్ ప్లేస్లో ఉంది. చంద్రబాబు నాయుడు గారు రెండింటిని టాప్ వన్ టాప్ త్రీలో నిలపగలిగారంటే that is Chandrababu Naidu గారు. మరి ఈ సర్వేని బేస్ చేసుకొని మీరు మీ ఒపీనియన్ తయారు చేయొచ్చు. Thank you.